హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం కదా, నేను గోంగూర చికెన్ చేస్తున్నాను. ఇదో చూడండి, గోంగూర చికెన్ టమాటాలు ఎర్రగడ్డలు వేసి పొయ్యి మీద పెడతాను. ఒకసారి కలబెట్టుకొని ఉప్పు పసుపు వేసి కలబెట్టుకోవాలి. తర్వాత మూత పెట్టి మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి. ఆలోపు మనం గోంగూర తీసుకొని వలుసుకొని కడిగి శుభ్రంగా ఇలా దబర పెట్టుకుని దబరలో పెట్టి వేసి కలబెట్టకూడదు. కలబెట్టకుండా మూత పెట్టేసేయాలి. ఇదో చూడండి, మూత పెడుతున్నా. మూత పెట్టేసి మగ్గినాక తీసి ఇదో చూడండి, మగ్గింది, ఉడికింది, మగ్గింది. అలాగే చికెన్ చూసుకున్నాం. చూసుకొని ఉడికితే ఇదో చూడండి, మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక చికెన్లో వేసుకోవాలి. కలబెట్టి ఇది చికెను ఇదో చూడండి, మిక్సీ పట్టాను, వేస్తున్నాను. వేసినాక ఒక నిమిషం ఉంచాలి. కలబెట్టినాక ఒక రెండు నీళ్ళు దానిలో నీళ్ళు పోసి ఇది తిప్పి దానిలో పోసేయాలి. రెండు సేపు కలబెట్టాలి. కరిగేంత వరకు కలబెడతా ఉంటే తర్వాత మూత పెట్టాలి. మూత పెట్టి 5 నిమిషాలు ఉంచితే ఇదండి రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకుంటే గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. ఇలాంటి వీడియోస్ కావాలంటే మరిన్ని.